మే నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారు గత కొంతకాలంగా పడుతున్న కష్టాలకి పరిష్కారం లభిస్తుంది. నమ్మలేని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మే నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, ఏ కష్టాలకి వీరికి పరిష్కారం అనేది లభించబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మకర రాశి వారికి ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరికి అదృష్టమా దురదృష్టమా అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఆషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుపడితే దానిని విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుబడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా వదిలిపెట్టారు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనస్సు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి వారు అందరినీ కూడా సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించేవారిని, ప్రేమించేవారిని కూడా సమానంగా చూస్తారు కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా సరే పద్ధతి మాత్రం మార్చుకోరు. ఈ రాశి వారికి సాత్విక స్వభావము మరియు మాట మీద నిలబడే తత్వం ఉంటాయి. మకర రాశి వారికి స్త్రీ సంతానము పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. సంతానము వీరి అభిష్టము ప్రకారం నడవక వీరిని ఇబ్బందులకు కూడా గురి చేస్తారు. నైతిక బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కొరకు అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుండి అధికంగా శ్రమపడి అనుకున్న దానిని ఏదో ఒక విధంగా సాధిస్తారు. ఈ రాశి వారికి మేధస్సు శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావడం కూడా కష్టమే. మే నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారు ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా వీరు పడుతున్న కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే వీరికి లభించబోతూ ఉందండి. ఈ రాశికి చెందిన వారికి అన్ని కష్టాలకి కూడా పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ సమయం వారికి చాలా విలువైనది అని చెప్పవచ్చు. దైవ బలంతో పనులను పూర్తి చేస్తారు. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. ఒక ముఖ్యమైన విషయంలో పెద్దలను కలుస్తారు. ఫలితం అనుకూలంగా వస్తుంది. మిత్రుల సహకారం ఉంటుంది. శని ధ్యానం శుభదాయకం.
గొప్ప శుభకాలం నడుస్తుంది. ప్రారంభించిన పనిలో విజయ అవకాశాలు కూడా అధికమవుతాయి. కృషి మీకు ఫలిస్తుంది. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాలను ఇస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. ధన ధాన్యాది లాభాలు ఉన్నాయి. బాధ్యతలు పెరుగుతాయి. నూతన వస్తువులు కొంటారు. చక్కటి ఆలోచన విధానంతో మంచి ఫలితాన్ని సాధిస్తారు. శత్రువులపైన నైతిక విజయాన్ని సాధిస్తారు. ఒక వార్త మీకు మనోబలాన్ని పెంచుతుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళి చదవడం వలన మీరు మంచి ఫలితాలు కూడా పొందుతారు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి జీవితం గురించి పూర్తి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఇప్పటి వరకు కూడా పడుతున్నటువంటి ఇబ్బందులన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి కలగబోతుంది. వీరు కోరుకున్న జీవితాన్ని ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. అంతేకాకుండా వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరికి అదృష్టం అయితే ఈ సమయంలో కలిసి రాబోతుంది. ఏదైనా మీరు విదేశాలకు వెళ్ళాలి, చదువుకోవాలి లేదా ఉద్యోగం చేయాలి, సంపాదించాలి అని ఆశ పెట్టుకున్నట్లయితే ఈ సమయంలో మీరు ఆ కలని నెరవేర్చుకోగలుగుతారు. మీ కోర్టు కేసులు ఏమైనా సరే పెండింగ్లో ఉన్నా సరే ఈ సమయంలో వాటి నుండి మీకు మంచి తీర్పు లభిస్తుంది. ఈ మకర రాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక మకర రాశి వారు ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులను మోసం చేయాలన్న తలంపు వీరికి రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావము మరియు బలహీనత కూడా. పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది. తన లోపము తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి వీరు వెనుకాడరు. చేసిన పొరపాటు మరలి తిరిగి చేయరు. ఈ రాశివారు అందరినీ సమానంగా ప్రేమ భావంతో చూస్తారు. ద్వేషించేవారిని, ప్రేమించేవారిని సమానంగా చూస్తారు కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా సరే పద్ధతి మాత్రం మార్చుకోరు. ఈ రాశి వారికి సాత్విక స్వభావం మరియు మాట మీద నిలబడే తత్వము కూడా ఉంటాయి. ఈ రాశి వారి మేధస్సు శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావడం కష్టము. ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు. ఏదో ఒక విధంగా ధనము సర్దుబాటు అయ్యే అవసరాలు గడిచిపోతాయి. అభిమానించి నమ్మిన అనుచర వర్గం వీరి వెంట ఉంటారు. కులమత వర్గాలకు అతీతంగా వీరి జీవితాన్ని గడుపుతారు. మకర రాశి వారిని ఎవరైనా సరే చూస్తే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే మకర రాశి వారు మాత్రం ఏ పనిని కూడా చేయలేరు. ఇది వీరిలో ఉన్నటువంటి స్వార్థం. వీరికి లాభం లేనిది ఏ పని చేయకపోయినా వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ యొక్క స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ రాశివారు తమ జీవితంలో ఎవరినీ నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు వీరు అసలు తీసుకోరు.
మకర రాశికి చెందిన వారు ప్రయత్నమును మనసు పెట్టి ఏ పనిని చేసినా సరే దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటివారిని మించిపోతారు. అయితే కర్తవ్య నిర్వహణలో వీరు హృదయం లేని వారుగాను క్రూరులుగా కనిపిస్తారు. కానీ వీళ్లలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. మకర రాశికి చెందిన వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి. వీళ్ళ తర్వాత ఎవరైనా అని కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికం. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్లకు ఉన్న సంకల్ప సిద్ధి చాలా అద్భుతమని చెప్పవచ్చు. ఎన్ని విఘ్నాలు కలిగినా తాము అనుకున్న పనిని దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. అనగా వీరు ఓటమిని అసలు అంగీకరించరు. మకర రాశి వారు ఇతరుల్లో ఉన్న తప్పులను ఇట్టే పట్టేస్తారు. ఎవరిని నమ్మరు. ఆఖరికి మంచివారిని కూడా నమ్మని పరిస్థితులు వీరికి ఏర్పడతాయి. సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు అనేక విషయాల్లో అంచనాలు చక్కగా పొరపాట్లు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు వీరికి యోగిస్తాయి. ఆధ్యాత్మిక విషయాల్లో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవంగా భావిస్తారు. జీవిత మధ్యకాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటి వీరికి కలిగే అవకాశాలు అయితే కలవు. ఈ రాశికి చెందిన వారు కార్య సాధకులుగా ఉంటారు. వీరు కళాకారులుగా, రాజనీతి శాస్త్రజ్ఞులుగా, రాజకీయ నాయకులుగా మంచి పేరు తెచ్చుకుంటారు. అదేవిధంగా శిల్పకారులుగాను, భవన నిర్మాణదారులుగాను కూడా కొనసాగుతారు. జీవితం పైన ఒక ప్రత్యేకమైన దృష్టి ఉండడం చేత వీరి జీవితం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. ఈ రాశికి చెందిన వారు ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను పాటించాలి. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం, శనివారం, ఆదివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. శనివారం పేదలకు, యాచకులకు నల్ల రంగు దుప్పట్లు దానం చేయండి. ఈ సంవత్సరం మీరు శని, కుజుడు, గురువు మరియు రాహు మంత్రాలను పఠిస్తే మేలు. శనివారం పెద్దలకు, యాచకులకు నల్ల రంగు దుప్పట్లను దానం చేయండి. విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు మంత్రాలు పఠించిన వారా శ్రీ మహావిష్ణువును కూడా పూజించండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని సమర్పించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. శ్రీ మహాలక్ష్మి మంత్రాలు, స్తోత్రాలు పఠిస్తూ పూజించండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.